హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియోలో మనం నిన్నైతే వర్క్ బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకున్నాం కదా, ఈరోజు అయితే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుందాము. స్టిచ్చింగ్లో మనకి నెక్ అనేది మనకు ఆది బ్లౌజ్ కన్నా ఎక్కువ వెడల్పు ఉన్నా సరే మనం ఈజీగా ఏ విధంగా సరి చేసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ఎలా సెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అస్సలు స్కిప్ చేయకుండా చూసేసేయండి. వీడియో నచ్చింది అని అనిపిస్తే లైక్ చేసి సపోర్ట్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
దండి నెక్ చూడండి, మనం నెక్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ తీసేసుకొని మనం మార్కింగ్ ఇచ్చేసాం కదా, ఆ మార్కింగ్ అనేది పై వైపుకి వచ్చేటట్టు మళ్ళీ తిప్పేసుకున్నా మనకు మార్కింగ్ ఎలాగో కనిపిస్తుంది కాబట్టి ఇలా ఈ టక్స్ ఉన్నాయి చూడండి, అక్కడికి మార్కింగ్ ఇచ్చేసేయండి. చూడండి నెక్ ఎంత తేడా వచ్చిందో. ఈ దీన్ని మొత్తం ఎలా సెట్ చేసుకోవాలి ఇప్పుడైతే నేను చూపిస్తాను చూడండి. మనకి నెక్కుకి ఆది బ్లౌజ్కి తగ్గట్టుగా ఎలా సెట్ చేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఈ విధంగా మడిచేసుకోండి. మనకి ఎంత వచ్చింది, ఇటు వన్ ఇంచు అటు వన్ ఇంచు టూ ఇంచెస్ అనేది మనం వెడల్పు తగ్గించాలి. ఆ టూ ఇంచెస్ ఇలా వన్ ఇంచు వన్ ఇంచ్ అంటే రెండు కలిపితే టూ ఇంచెస్ అనేది వస్తాయి. స్టార్టింగ్లో వన్ ఇంచు పెట్టేసుకొని ఇలా క్రాస్గా కుట్టేసుకోండి. ఇలా క్రాస్గా కుట్టేసుకుంటే స్టార్టింగ్లో మనకి నెక్ అనేది సెట్ అవుతుంది అనమాట. కింద వెడల్పు అంటే ఇంకంతే ఉంటుందండి, వెడల్పు నేను చేయలేము. ఇదండి ఇలా నీట్గా ఇదండి ఈ విధంగా వచ్చింది కదా మనకి. ఇప్పుడు చూడండి పై వైపున లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ డిజైన్కి తగ్గట్టు నెక్కులు అనేది నీట్గా టక్స్కి టచ్ అవ్వాలి. ఇదండి కరెక్ట్గా మ్యాచ్ అయింది. మధ్యలోకి ఒక కుట్టు అనేది వేసుకోండి, ఎందుకంటే కదలకుండా ఉంటుంది. చూడండి ఇలా నీట్గా సర్దుకొని కరెక్ట్గా ఉందా లేదా, మధ్యలోకి వర్క్ మధ్యలో వర్క్ ఉంది చూడండి, ఆ వర్క్కి కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఇలా చెక్ చేసుకొని ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇదండి ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత రివర్స్ చేసేసి ఇప్పుడు మనం కట్ వర్క్ అనేది కనిపిస్తుంది కదా, ఈ కట్ వర్క్ అనేది నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇదండి ఇలా నీట్గా సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి క్లాత్ని తిప్పుకుంటూ అటు ఇటు కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా నేనైతే చిన్న కుట్టు అనేది పెట్టేస్తానండి. ఈ కట్ వర్క్ కదా కొంచెం స్పీడ్ పెట్టాను, చాలా అంటే చాలా లేట్ అవుతుంది ఇవి, కొద్దిగా స్పీడ్ అయితే పెట్టాను. మూలలో సూది కిందకు దింపి పాదాన్ని పైకి లేపేసి క్లాత్ని అటు ఇటు తిప్పుకుంటే మనకి కట్ వర్క్ అనేది నీట్గా వచ్చేస్తుంది.
చూడండి, ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. మనము వర్క్ అనేది అసలు కుట్టు వర్క్ మీద అస్సలు కుట్టుపడకూడదు. ఏమంటే ఫినిషింగ్ అనేది రాదనమాట కరెక్ట్గా. దాన్ని మొత్తాన్ని నీట్గా ఫ్రెండ్స్, చూడటానికి కొంచెం ఈజీగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ కట్ వర్క్ అనేది చాలా లేట్ అవుతుంది. స్పీడ్ పెట్టాను కాబట్టి కొంచెం అలా మీకు అనిపిస్తుంది. ఇదండి, ఆ మూలలో కరెక్ట్గా రావాలన్నమాట సూది. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా చూడండి, మూలలో కట్ కరెక్ట్గా వచ్చేటట్టు మనం కుట్టుకున్న కుట్టు అనేది అస్సలు కట్ అవ్వకూడదు. ఈ మూలలో కరెక్ట్గా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి కట్ వర్క్ అనేది సరిగ్గా తిరుగుతుంది. ఇదండి, కుట్టు అనేది అస్సలు కట్ అవ్వకూడదు. చూసారా, నేను మూలలో ఎంత నిదానంగా ఎంత నీట్గా కట్ చేస్తున్నానో. మనం ఎంత దగ్గరికి కట్ చేస్తే అంత బాగా కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ మనము కట్ వర్క్ కుట్టుకునేటప్పుడు చిన్న కుట్టు అనేది పెట్టేసుకొని చిన్న కుట్టు మీద కుట్టేసుకోండి మనకి. ఇదండి, ఇలా నీట్ కట్ వర్క్ అనేది పైకి తీసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. మన స్టిచ్చింగ్లోనే ఉంటుందండి ఇలాంటి కట్ వర్క్ అనేది ఫినిషింగ్ రావడం కోసం. లేట్ అయినా పర్లేదు, కట్ వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు కొంచెం నిదానంగా కట్ వర్క్ అనేది నీట్గా వచ్చేటట్టు స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేనైతే నిదానంగా కుట్టానండి. ఈ వీడియోలో కొంచెం లెంత్ అనేది చాలా ఎక్కువ వచ్చేసింది, అందుకని నేను కొద్దిగా స్పీడ్ అనేది పెట్టేశాను నెక్కుల వరకు. ఇదిగోండి, నేను కట్ వర్క్ ఎలా ఉందో అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నా. పై వైపున ఖచ్చితంగా కుట్టు అనేది వెయ్యాలి, ఎందుకంటే లైనింగ్ బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. లైనింగ్ బయటికి రాకుండా నీట్గా సర్దుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. నేను కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వస్తున్నా. మొత్తం ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదండి, చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
ఇదండి. ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా నీట్గా కట్ వర్క్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేనైతే ఇదిగోండి పై వైపున కుట్టు అనేది వేస్తున్నా, లైనింగ్ జాయింట్ చేస్తున్నా. ఎందుకంటే అస్సలు ముడతలు రావన్నమాట. వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. అంటే మనం చూ చూడండి లైనింగు ఎక్కడ దాకా ఉందో చూసుకుంటూ ఇలా క్లాత్ని పైకి లేపి చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. బ్లౌజులో ఈ వర్క్ బ్లౌజులో ఇదొక మంచి టిప్ అనమాట. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు లోపల లోపల క్లాత్ ముడతలు ఉందా లేదా అనేది మనకు తెలియదు కాబట్టి ఇలా పై వైపున కనుక మనం స్టిచ్చింగ్ వేసుకుంటే అసలు ఎక్కడ కూడా ముడతలు అనేది రావు. అంటే మనకి పైకి క్లాత్ అనేది కనిపిస్తుంది కదా, ఎక్కడ ముడతలు వస్తుందా ఎక్కడ ముడతలు రాలే రా రావట్లేదా అనేది తెలిసిపోతుంది. ఇదిగోండి ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోండి. చూసారా, ఎక్కడ కూడా ముడతలు రాలేదు చూడండి. తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని నీట్గా కట్ చేసేసుకోండి. నాకైతే ఎక్కడ కుట్టు అనేది మిస్ అవ్వలేదండి. మీకు కానీ ఒకవేళ మిస్ అయితే మళ్ళీ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇదొక పాయింట్ అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇది నడుం పట్టి కుట్టేసుకుందాం. ఇలా జాయింట్ చేసేసుకొని మనం ఖర్చు అయితే ఎంత ఇచ్చామో అంతే లెవెల్లో స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలి. ఇదండి ఇలా నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పైన కుట్టుబడేటట్టు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి ఇలా నీట్గా ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటే ఇప్పుడు ఇలా ఈ విధంగా వేసేసుకొని ఒక లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనం సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, హెమ్మింగ్ చేసేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, అలాగే మెయిన్ డాట్స్ వేసుకునే దానికి కూడా ఈజీగా ఉంటుంది బ్యాక్ డాట్స్. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ డాట్స్ మనం ఆల్రెడీ ముందుగానే మార్కింగ్ ఇచ్చేసాం కదా, ఆ మార్కింగ్ మీదే కుట్టుబడేటట్టు ఈ విధంగా వేసేసుకోవాలి. లాస్ట్లో ఖచ్చితంగా రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇదండి ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కుట్టేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వచ్చిందో నెక్ అనేది. మనం కొన్ని కొన్ని ఫార్ములాస్ ఫాలో అయితే మనకి చక్కగా నీట్గా వస్తుంది. ఇదండి ఫ్రంట్ పార్ట్ మనం ఆది బ్లౌజ్లో రౌండ్ అనేది ముందుగానే మనం మార్కింగ్ ఇచ్చేసాం కదా, ఇది ఉక్సులు పట్టి వైపు వచ్చేస్తుంది అనమాట. మనం మార్కింగ్ ఇస్తాం కదా, ఆ మార్కింగ్ మీద ఒక కుట్టు అనేది వేసేసుకోండి. వర్క్కి యువతల ఒక హాఫ్ ఇంచి యువతలకి కుట్టు అనేది వేసుకోండి. వర్క్ ఉంది కదా చూడండి. ఇప్పుడు వర్క్ సేమ్ ఎలా ఉందో అదే విధంగా కట్ వర్క్ అనేది కుట్టేసుకోవాలి.
సూది కిందకి దింపి పాదాన్ని పైకి లేపేస్తే క్లాత్ అనేది అటు ఇటు తిరుగుతుంది. అలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదండి మొత్తం నీట్గా కుట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసి ఇప్పుడు ఇదిగోండి కట్ వర్క్ ఎలా ఉంది సేమ్ అదే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకోండి కట్ వర్క్. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ అదే ప్రాసెస్ ఇందాక బ్యాక్ పార్ట్ కుట్టుకున్నాం కదా, సేమ్ అంతే. ఖచ్చితంగా కుట్టు అనేది వేసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ అనేది బయటకు వస్తుంది. ఈ వర్క్ అనేది పర్ఫెక్ట్గా కనిపించాలి మనకి. వర్క్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనకి కనిపించాలి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా. చూసారు, దీన్ని కూడా అదే విధంగా నేను పై వైపునే కుట్టు అనేది వేస్తున్నాను, ఎందుకంటే ముడతలు రాకుండా ఉండడం కోసం. వర్క్ ఉన్నప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో ముడతలు అనేది వస్తాయి. అలా రాకుండా ఉండాలంటే నేను చెప్పిన విధంగా లైనింగ్ అనేది జాయింట్ చేసేసుకోండి. మనకి ఆల్రెడీ కనిపిస్తుంది మనకి ఎంతవరకు ఉందా అనేది. కొంచెం అబ్జర్వ్ చేసి నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదండి ఇలా నీట్గా. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. మీకు ఎక్కడైనా కుట్టు మిస్ అయితే మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోండి. ఇదండి ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత ఇంకో ఫ్రంట్ పార్ట్ కూడా ఇది కాజాల పట్టీకి వస్తుంది కదా, ఇది కాజాల పట్టీ. ఇది ఇలా నీట్గా నేను ముందే మార్కింగ్ ఎందుకు ఇచ్చేసాను చూసారా. ఇలా నీట్గా రౌండ్ అనేది ఫస్ట్ ఇలా రౌండ్గా కుట్టేసుకోవాలి. మనకి ఒకదానికి డిజైన్ వచ్చింది, ఇంకో దానికి డిజైన్ రాలేదు కాబట్టి మనం ముందే మార్కింగ్ ఇచ్చేస్తే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం ఈజీగా నెక్ అనేది కుట్టేసుకోవచ్చు. ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి.
ఇలా నీట్గా మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసుకోండి. చూడండి, ఇప్పుడు డాట్స్ మనకి ఆల్రెడీ మనం మార్కింగ్ అనేది ఇచ్చేసాం కదా, దీంట్లో అయితే లైట్గా కనిపిస్తుందండి. ఇదండి, ఇలా లాస్ట్లో రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని కుట్టుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత ఇంకో పార్ట్ కూడా అదే విధంగా, దీనికైతే మార్కింగ్ ఉంది చూడండి, దీంట్లో అయితే మీకు క్లారిటీగా అర్థమైపోద్ది. ఈ టక్స్ రెండు సమానంగా పెట్టేసుకుంటే ఇలా క్రాస్గా కుట్టు అనేది వచ్చేస్తుంది. లాస్ట్లో రఫ్ ఇచ్చేసేయాలి. తర్వాత చూడండి, అదే విధంగా ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. మనకి మెయిన్ డాట్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసి పెట్టుకోండి. ఇప్పుడు షేప్ పట్టి కుట్టుకుందాం. షేప్ పట్టి స్టిచ్చింగ్ చేసుకుందాము. ఇలా ఎక్స్ట్రా పీస్ పెట్టేసుకొని దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి దానిపైన లైనింగ్ పీస్ పెట్టేసి ఈ అంచు అనేది మిషన్ వైపుకు ఉండేటట్టు, ఈ టక్స్ అనేది మన వైపుకు ఉండేటట్టు ఒక టక్స్, ఇంకోటి వచ్చేసి పై వైపుకు ఉండేటట్టు ఇలా మే ఇలా ఎక్స్ట్రా పీస్ పెట్టి దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్, దానిపైన వచ్చేసి లైనింగ్ పీసు ఈ విధంగా పెట్టేసుకొని ఈ రెండు టక్స్ అనేది ఎదురెదురు వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. తర్వాత చూడండి, ఇలా లైనింగ్ అనేది తీసేసుకొని ఇదిగోండి ఇలా మడిచేసుకోవాలి. పై వైపున కుట్టు అనేది వేసుకోండి. ఇలా నీట్గా లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అడుగు క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ ముడత ఉందా లేదా చూసుకొని నీట్గా స్టిచ్చింగ్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు అయితే అడుగు నుండే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కొంచెం ముడతలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, మనకు కనిపించదు కాబట్టి అడుగున కొంచెం అవి సరి చేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అది తెలిసే ఉంటుంది మీకు. ఇదండి, ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇదండి, దీన్ని కూడా అదే విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాం ఫ్రంట్ పార్ట్కి. ఇదిగోండి, సమానంగా చూసుకొని మనకి రెండు షేప్ పట్టీలు సమానంగా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. సమానంగా వచ్చేసాయి. ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాము ఫ్రంట్ పార్ట్కి. ఇలా ఒకసారి చెక్ చేసుకోండి, ఏ షేపు దేనికి సెట్ అవుతుందా అనేది ఇలా చెక్ చేసుకొని తర్వాత ఈ విధంగా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకొని మనం కట్ చేసేటప్పుడు ఎంతైతే మార్కింగ్ ఇచ్చేసామో అంతే మార్కింగ్ మీద కుట్టేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఇలా నీట్గా లోపల మెయిన్ డాట్స్ ఖర్చు ఉంది కదా, అది మడిచేసుకోండి. మనకు మడిచేసుకుంటేనే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నమాట.
ఇప్పుడు దీది బ్యాక్ పార్ట్కి సెట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా పై వైపున కుట్టు అనేది వేసుకున్నాను. తర్వాత ఇంకో పార్ట్ కూడా సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్కి సెట్ అవ్వక మ్యాచ్ అవ్వకపోతే మళ్ళీ తర్వాత స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ రెండు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కనుక ఎక్కువ తక్కువ వస్తే మనకు సైడ్ జాయింట్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. ఇదిగోండి, ఎక్స్ట్రా పీస్ కొద్దిగా ఉంది కదా, అదైతే నీట్గా కట్ చేసేస్తాను. ఇదండి, ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాలు పట్టి స్టిచ్చింగ్ చేసుకుందాము. చూడండి, మనకి నెక్కులో ఉంటుంది కదా, మనం నెక్ కట్ చేసిన తర్వాత క్లాత్ ఉంటుంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మనకి లైనింగ్ ఉంటుంది. ఆ పీసులు అనేది తీసేసుకొని ఒకదానికైతే లైనింగ్ అటాచ్ చేసుకోవాలి, ఎందుకంటే అది కాజాల పట్టీ కోసం. ఇదిగోండి, ఇప్పుడు ఉక్సులు పట్టి కుట్టేసుకుందాం. ఒక పావించ్ అనేది మడిచేసుకొని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసి ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్కి సరిగ్గా మడతేసుకొని ఇలా రఫ్ చేసేసుకోవాలి. లైనింగ్ పైన కుట్టుబడేటట్టు ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. ఇప్పుడు అంత క్లాత్ మనకు అవసరం లేదు, మనకి పర్ఫెక్ట్గా రావాలంటే మరీ అంత క్లాత్ అవసరం లేదండి. ఇలా నీట్గా రెండు డబల్ స్టెప్ మీద మడిచేసుకొని స్టార్టింగ్లో ఎంతైతే మడిచేసామో లాస్ట్ వరకు అదే మడత మీద వచ్చేటట్టు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి, ఉక్సులు పట్టి అనేది కుట్టేసుకున్నాం. ఇప్పుడు కాజాల పట్టి కుట్టేసుకు కుట్టుకోవాలి. చూడండి, ఇలా నీట్గా లైనింగ్ అనేది పైకి వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని ఇలా మడతేసుకొని రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత తిప్పేసి ఒక హాఫ్ ఇంచు మడిచేసి తర్వాత ఈ విధంగా సమానంగా మడుచుకొని స్టార్టింగ్లో ఎంతైతే మడిచామో లాస్ట్ వరకు కూడా అదే విధంగా మడుచుకొని లాస్ట్కి కుట్టుబడేటట్టు ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. మధ్యలోకి కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చింది. ఒక వన్ ఇంచు హాఫ్ ఇంచు కంటే ఎక్కువే వచ్చింది కాబట్టి ఇలా పావు ఇంచు ఒక్క నలక ఒక్క పాయింట్ కట్ చేసేస్తాం. ఇలా నీట్గా సరి చేసుకోండి. ఇప్పుడు మనం పైపింగ్ కోసం అయితే క్లాత్ అయితే ఉంది, సరిపోతుంది.
ఇప్పుడు పైపింగ్ వేసుకుందాం. ఇలా క్రాస్ పీస్ తీసుకొని నేనైతే గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మనకి నెక్ అనేది ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో టక్స్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు థ్రెడ్ పెట్టేసేయండి. ఇలా నీట్గా థ్రెడ్ అనేది పెట్టేసి మనకి క్లాత్కి థ్రెడ్కి మధ్యలో కుట్టు అనేది సూది రానిచ్చుకుంటూ నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
ఇదండి, హెమ్మింగ్ అయినా వేసుకోండి, లేకపోతే డబల్ స్టిచ్ ఈ విధంగా అయినా కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఫుల్గా పెట్టాలనుకున్నాను, కానీ లెంత్ అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మనకి అప్లోడ్ అయితే అవ్వదనమాట. ఇదిగోండి, సమానంగా ఉంది కదా. ఇప్పుడు మనం ఫ్ర back part front part joint వరకు అయితే ఒక పార్ట్ అనేది పెడుతున్నాను. ఇదిగోండి, ఇలా జాయింట్ చేసేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా మనకి కుందన్స్ అనేది ఉంటాయి కదా, అవి నీట్గా తీసేసుకోండి, లేకపోతే సూదులు అనేది ఇరిగిపోతాయి. ఇలా నీట్గా మనకి ఇదిగోండి, నెక్ వైపు ఎక్కువ ఖర్చు అంటే చంక నుంచి నెక్ వరకు క్రాస్గా నెక్ వైపు ఎక్కువ వచ్చేటట్టు క్రాస్గా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే భుజాలు జారకుండా ఉంటాయన్నమాట. ఇదిగోండి, ఇలా నీట్గా క్రాస్గా వేసుకోవాలి. నెక్ వైపు ఎక్కువ ఖర్చు వచ్చేటట్టు క్రాస్గా ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఫ్రెండ్స్, లెంత్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడికైతే నేను స్టాప్ చేసేస్తున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కంపల్సరిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరొక పార్ట్తో మళ్ళీ కలుస్తా.